Good afternoon friends, welcome to my channel. ఈరోజు first July twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, ఖరీఫ్లో లెవెన్ పర్సెంట్ పెరిగిన సాగు విస్తీర్ణం. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో పంటల సాగు విస్తీర్ణం అనేది లెవెన్ పర్సెంట్ పెరిగినట్లుగా మనకి కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడు నాటికి ఖరీఫ్లో రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షల హెక్టార్లలో పంటలు సాగు కాగా, ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు జూన్ ట్వంటీ సెవెన్ నాటికి రెండు వందల అరవై రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల హెక్టార్లు విస్తరించిందనమాట. అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో two thirty four point four four lakh హెక్టార్స్లో పంటలు సాగైతే, ఈ ఇయర్ మనకి twenty twenty five June twenty సెవెంత్కి వచ్చేసరికి two sixty two point one five lakh హెక్టార్లు విస్తరించిందనమాట. అంటే దాదాపు ఇరవై ఆరు పాయింట్ ఏడు ఒక్క లక్షల హెక్టార్ల మేర విస్తీర్ణం అనేది పెరిగిందనమాట. అయితే ఇందులో వరి సాగు అంటే ఇదేమో అన్ని పంటల సాగు అనమాట. ఇక్కడ ఓన్లీ కేవలం వరి సాగు మాత్రం గత సంవత్సరం కన్నా పదకొండు పాయింట్ రెండు నాలుగు లక్షల హెక్టార్లు పెరిగిందనమాట. సో కంది, రాగి, చిన్న తృణధాన్యాలు, ఆముదము, జూట్, పత్తి మినహా, అంటే ఇవి మినహాయించి అనమాట. ఇవి కాకుండా కంది, రాగి, చిన్న తృణధాన్యాలు, ఆముదం, జూట్, పత్తి కాకుండా అన్ని పంటల సాగు విస్తీర్ణం అనేది పెరిగినట్లుగా తెలుస్తుందన్నమాట. సో పత్తి మాత్రం గత సంవత్సరం కన్నా ఐదు పాయింట్ మూడు ఒక్క లక్షల హెక్టార్లలో తగ్గినట్లుగా మనకు తెలుస్తుందన్నమాట. ఇది first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే, ఈరోజు జూలై ఫస్ట్ కదా, ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి జిఎస్టీ దినోత్సవం అనమాట. సో మనకి ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ప్రపంచంలో తొలిసారిగా ఫ్రాన్స్ జిఎస్టీని అమలు చేసింది. అంటే సో ప్రపంచంలో తొలిసారిగా జిఎస్టీని అమలు చేసిన దేశం ఏది అని అంటే మనకి ఫ్రాన్స్ అనమాట. ఫ్రాన్స్ ఫస్ట్గా అమలు చేసింది ప్రపంచంలోనే. ఏ ఇయర్లో అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అనమాట. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ప్రపంచంలోనే తొలిసారిగా ఫ్రాన్స్ జిఎస్టీని అమలు చేసింది. ప్రస్తుతం ఎన్ని దేశాలు జిఎస్టీ అమల్లో ఉందంటే ప్రస్తుతం నూట అరవై దేశాలు జిఎస్టీ అనేది అమల్లో ఉంది. జిఎస్టీ అమల్లో లేని ఏకైక ప్రధాన ఆర్థిక వ్యవస్థ ఏంటి అంటే అమెరికా అనమాట. అంటే అమెరికాలో జిఎస్టీ అనేది అమల్లో లేదనమాట. కాబట్టి జిఎస్టీ అమల్లో లేని ఏకైక ప్రధాన ఆర్థిక వ్యవస్థ అమెరికా. అక్కడ పన్ను రేట్లపై రాష్ట్రాలకు పూర్తి స్వాతంత్రం అనేది ఉంటుందన్నమాట. అంటే అక్కడ జిఎస్టీ లేదు కాబట్టి పన్ను రేట్లపై రాష్ట్రాలకి స్వతంత్రం అనేది ఉందన్నమాట. నెక్స్ట్ మనకి ఇంకా దీంట్లోనే కంటిన్యూషన్ ఏంటి అంటే, భారత్ పన్నుల వ్యవస్థలో మార్పు చేసి ఒకే దేశం ఒకే పన్ను అనే భావనతోటి జిఎస్టీని అమలు చేశారు. ఇండియాలో జిఎస్టీ అనేది ఒకే దేశం ఒకే పన్ను అనేటువంటి భావనతో అమలు చేయబడుతుందన్నమాట. అంటే జీ అంతకు ముందు అంటే జిఎస్టీ అమలు కంటే ముందు మన దేశంలో కేంద్రానికి చెందిన ఏడు రకాల పన్నులు, రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన పది రకాల పన్నులు ఉండేవన్నమాట. ఈ పదిహేడు రకాల స్థానంలో ఇప్పుడు జిఎస్టీ అనేది ఒకటే వచ్చేసిందనమాట. అలాగే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేలో జిఎస్టీ స్థూల వసూళ్లు అనేవి రెండు పాయింట్ సున్నా ఒక్క లక్షల కోట్లుగా నమోదు అయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు మేలో జిఎస్టీ ఎంత ఉండేదంటే ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లుగా నమోదైందనమాట. అంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే మనకు రెండు వేల ఇరవై ఐదులో జిఎస్టీ స్థూల వసూళ్లు అనేవి మనకి సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అధికంగా నమోదైందనమాట. అట్లాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రెండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు, అంటే రెండు వేల ఇరవై ఐదు మేలో ఏమో రెండు పాయింట్ సున్నా ఒక్క లక్షల కోట్లు అయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రెండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్ల జీఎస్టీ అనేది నమోదైందనమాట. మనకి నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా జీఎస్టీ అనేది అమల్లోకి వచ్చింది. పదిహేడు రకాల కేంద్ర రాష్ట్రాల పన్నుల స్థానంలో రెండు వేల పదిహేడు జూలై ఫస్ట్ నుంచి అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో జీఎస్టీని అమలు చేశారు. జమ్మూ కాశ్మీర్ మినహా, అంటే ఒక జమ్మూ కాశ్మీర్ తప్ప మిగతా అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో జీఎస్టీని అమలు చేశారు రెండు వేల పదిహేడులో. ఇప్పుడు మనకు వచ్చేసి థర్డ్ వచ్చేసి ఏంటంటే సార్క్, ఇక్కడ సి రాయలేదు నేను. సో సార్క్ స్థానంలో కొత్త గ్రూపు ఏర్పాటుకు చైనా పాక్ కసరత్తు చేస్తుందన్నమాట. ఈ సార్క్ అనేది మనకి రెండు వేల పదహారు నుండి సరిగ్గా పనిచేయడం లేదనమాట. సో దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంఘం సార్క్ అంటారు దాన్నే. దాని స్థానంలో సరికొత్త ప్రాంతీయ వ్యవస్థ సంస్థను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి చైనా పాకిస్తాన్ ఆలోచిస్తుంది అనమాట. అంటే సార్క్ స్థానంలో ఒక కొత్త ప్రాంతీయ సంస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి మనకి చైనా మరియు పాకిస్తాన్ అనేది ఆలోచిస్తుంది. ఈ వాణిజ్యం అనుసంధానంతో పాటు ప్రాంతీయ సంబంధాలను కూడా బలోపేతం చేసుకోవాలి అన్నదే ఈ కొత్త గ్రూప్ యొక్క లక్ష్యం అన్నమాట. మరి సార్కుల సభ్యదేశాలు ఏంటి అంటే భారత్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవ్స్, నేపాల్, శ్రీలంక ఇవన్నీ కూడా సార్కులో ఉన్నటువంటి సభ్య దేశాలు అన్నమాట. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఐఎన్ఎస్ తమాల్. సో ఇది నేడు జాతికి అంకితం చేయనున్నారనమాట. హిందూ మహాసముద్రంలో తలెత్తుతున్నటువంటి భద్రతా సవాళ్లకు సవాళ్లను సమర్థంగా ఎదుర్కొనేందుకు చేసుకున్నటువంటి రక్షణ ఒప్పందంలో భాగంగా రష్యాలోని యాంటార్ షిప్ యార్డ్లో నిర్మించినటువంటి ఐఎన్ఎస్ తమాల్ ఈ రోజు ఈరోజు భారత నౌకాదళ విధుల్లోకి తీసుకోబోతున్నారనమాట. అంటే హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి భద్రతా సవాళ్లను ఎదుర్కోవడం కోసమే మనం రష్యాతోటి రక్షణ ఒప్పందం చేసుకున్నామన్నమాట. ఆ ఒప్పందంలో భాగంగా రష్యాలో ఎక్కడ తయారైంది ఐఎన్ఎస్ తమాల్ అంటే యాంటర్ షిప్ యార్డ్లో నిర్మించినటువంటి ఈ ఐఎన్ఎస్ తమాల్ ఈ రోజు మన భారత నౌకాదళ విధుల్లోకి చేరనుంది. సో ఇప్పటికే ఇదే సిరీస్లో నిర్మించిన తొలి నౌక ఐఎన్ఎస్ తుషీల్ అనమాట. ఇదేమో తొలి నౌక అనమాట. ఇది సెకండ్ ఇది ఐఎన్ఎస్ తమాల్ అనేది. సో కాబట్టి ఇప్పటికీ ఇదే సిరీస్లో నిర్మించినటువంటి తొలి నౌక ఐఎన్ఎస్ తుషీల్ను గత సంవత్సరం చివర్లో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యాలో జాతికి అంకితం చేశారనమాట. ఓకేనా. అదే నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దుబాయ్లో ఎగిరినటువంటి ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీ, మనకి కాలుష్య రహిత ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీ ప్రయోగాత్మక ప్రయాణం అనేది దుబాయ్లో విజయవంతమైందనమాట. నిట్ట నిలువుగా గాలిలోకి లేచి గమ్యానికి చేరిన తర్వాత మళ్ళీ నిట్ట నిలువుగానే కిందికి దిగే ఎలక్ట్రిక్ ట్యాక్సీ, ఈవీ టోల్ అని అంటారు, ఎలక్ట్రిక్ ట్యాక్సీ ప్రయోగాన్ని దుబాయ్ ఎడారిలో నిర్వహించడం అనేది జరిగింది. అంటే అది మనకి నిట్ట నిలువుగా గాల్లోకి వెళ్ళి మళ్ళీ అదే నిలువుగా మనకి కిందికి వస్తుందన్నమాట ఈ ఎలక్ట్రిక్ ట్యాక్సీ అనేది.
ఇది దుబాయ్ ఎడారిలో దీని ప్రయోగాన్ని నిర్వహించారు. నగరంలో మరియు నగరాల మధ్య కర్బన ఉద్గార రహిత ప్రయాణాలను ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీ సాధ్యం చేస్తుందన్నమాట. అంటే మనకి పొల్యూషన్ రాకుండా ఉండడం కోసము నగరంలో మరియు నగరాల మధ్య, డిఫరెంట్ నగరాల మధ్య కూడా కర్బన ఉద్గార రహిత ప్రయోగాలను ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీ అనేది సాధ్యం చేస్తుంది. గంటకి మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో నూట అరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించగల ఈ ఎయిర్ ట్యాక్సీ అనేది వచ్చే సంవత్సరం దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి సేవలు అందించనుందనమాట. అంటే ఇది ఎంత వేగంతో అంటే గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో నూట ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందన్నమాట ఇది. అట్లాగే ప్రస్తుతం ఈ విమానాశ్రయం నుండి పామ్ జుమేరాకు కారులో వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంటే ఈ అంతర్జాతీయ దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి పామ్ జుమేరా అనే ప్లేస్కి వెళ్ళడానికి కారులో వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఈ ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలో వెళ్తే మాత్రం పన్నెండు నిమిషాల్లోనే చేరుకోవచ్చంట. ఓకేనా, అది fifth current affair. Sixth current affair వచ్చేసి ఏంటి అంటే యూనియన్ కార్బైడ్ వ్యర్థాల పూర్తి దహనము. సో ఇదేంటి అంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి భోపాల్ యూనియన్ కార్బైడ్ కర్మాగారం నుండి ఆరు నెలల క్రితం తీసుకొచ్చినటువంటి మూడు వందల ముప్పై ఏడు టన్నుల వ్యర్థాలను పీతంపూర్లోని డిస్పోజల్ ప్లాంట్లో కాల్చి బూడిద చేశారు. సో దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ కూడా ఉందన్నమాట యూనియన్ కార్బైడ్ గురించి, దేనికి ఇప్పుడు ఎందుకు న్యూస్లో ఉంది అని అనడానికి. సో ఏంటి అంటే ఆ స్టోరీ మనకి మనకి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అనమాట. నైన్టీన్ ఎయిటీ ఫోర్ డిసెంబర్ సెకండ్న యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుండి ప్రమాదవశాత్తు వెలువడినటువంటి మిథైల్ ఐసోసయనేట్, ఓకేనా, అదేంటి మనకి ఆ విష పదార్థం ఏంటి అంటే మిథైల్ ఐసోసయనేట్ అను విషవాయువు ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద పారిశ్రామిక విషాదానికి కారణమై ఐదు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారనమాట. ఎందుకంటే ఈ విషవాయువు వెలువడడం వల్ల ఎంతమంది అంటే ఐదు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారనమాట. ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ డిసెంబర్ సెకండ్న. అప్పటి నుంచి మూసి ఉన్నటువంటి ఈ కర్మాగారంలో మిగిలిన ప్రమాదకర వ్యర్థాలను గత సంవత్సరం డిసెంబర్లో పీతంపూర్కి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ పీతంపూర్లో ఉన్నటువంటి డిస్పోజబుల్లో దీన్ని మొత్తాన్ని కూడా కాల్ చేయడం అనేది జరిగిందనమాట. ఓకేనా. సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఫైనాన్సింగ్ ఫర్ డెవలప్మెంట్ నాలుగవ అంతర్జాతీయ సదస్సు, దీన్ని ఎఫ్ఎఫ్డిహెచ్ ఫోర్ అంటారు, ఎఫ్ఎఫ్డి ఫోర్ అంటారు. ఫైనాన్సింగ్ ఫర్ డెవలపింగ్ నాలుగవ అంతర్జాతీయ సదస్సు అనేది ఎక్కడ అంటే స్పెయిన్లోని సెవిల్లే అనే నగరంలో జరగనుందనమాట. సో ఇదేంటి అంటే పేద మరియు ధనిక దేశాల మధ్య ఉన్నటువంటి అంతరాలను తగ్గించడానికి ఈ కార్యక్రమం అనేది చేస్తున్నారు. మనకి యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి మరియు స్పెయిన్, ఓకేనా, యుఎన్ఓ మరియు స్పెయిన్ల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో జూన్ థర్టీ ఫస్ట్ నుంచి జూలై థర్డ్ వరకు ఈ సదస్సు అనేది జరగనుందనమాట.
ప్రపంచ పేదరికంపై పోరాడే లక్ష్యంతో నిర్వహిస్తు నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకు అమెరికా అనేది గైర్హాజరైంది. అయితే పేద దేశాలకు ఏటా నాలుగు లక్షల కోట్ల డాలర్లు అంటే మూడు వందల నలభై లక్షల కోట్లు ఆర్థిక సహాయాన్ని అందించాలన్నమాట. సో ఇది వీళ్ళు డిసైడ్ అయిందనమాట. సో ఈ ప అంటే వీళ్ళు ప్రపంచ పేదరికంలో పోరాడి పేదరికాన్ని తగ్గించాలనే లక్ష్యంతో ఈ సదస్సు నిర్వహించారు కదా. సో ఈ నిర్వహణలో భాగంగా పేద దేశాలకు సంవత్సరానికి నాలుగు లక్షల కోట్ల డాలర్లు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారనమాట. అట్లాగే పేద దేశాలు కూడా వాళ్ళ వార్షిక పన్ను రాబడిలో కనీసం పదిహేను శాతం ప్రభుత్వ వనరుల మెరుగుకు వినియోగించాలన్నమాట. అంటే ప్రభుత్వ వనరులను పెంచుకోవడానికి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉపయోగించాలి వాళ్ళ రాబడిలో అని చెప్పేసి కూడా డిసైడ్ అయ్యారు. అలాగే పేద దేశాలకు ఇచ్చేటువంటి రుణాలను అంతర్జాతీయ బ్యాంకులు మూడు రెట్లు పెంచాలన్నమాట. ఇది కూడా ఒక డెసిషన్ అనమాట. సో మౌలిక వసతుల అభివృద్ధిని వేగవంతం చేసేందుకు ప్రైవేట్ ఫైనాన్స్ సదుపాయాలను మెరుగుపరచాలి. అట్లాగే ఇంకేంటి, మౌలిక వసతులు డెవలప్ చేయాలంటే కూడా ప్రైవేట్ ఫైనాన్స్ సదుపాయాలు కూడా మెరుగుపరచాలన్నమాట. దానికి తగినటువంటి రాయితీలు కూడా అందించాలన్నమాట. సో అప్పుల భారాన్ని తట్టుకునేందుకు కొన్ని సంస్కరణలను కూడా కఠినంగా అమలు చేయాలని కూడా వీళ్ళు డిసైడ్ అవ్వడం జరిగింది. అలాగే ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మాతృమరణాల గురించి. రెండు వేల పద్నాలుగు పదహారులో దేశీయంగా మాతృమరణాల నిష్పత్తి ప్రతి లక్ష జననాలకు నూట ముప్పైగా ఉండేదన్నమాట. అది రెండు వేల పద్దెనిమిది ఇరవైకి వచ్చే నాటికి తొంభై ఏడుకు తగ్గింది. అంటే నూట ముప్పై నుంచి తొంభై ఏడుకు తగ్గింది దేశంలో. మరి తెలంగాణలో ఎంత అంటే రెండు వేల పద్దెనిమిది ఇరవై నాటికి మాతృమరణాల సంఖ్య నలభై మూడు అనమాట. అంటే ప్రతి లక్ష జననాలకు నలభై మూడుకి తగ్గింది. రెండు వేల పద్దెనిమిది ఇరవైలో కొన్ని రాష్ట్రాల్లో మాతృమరణాల నిష్పత్తి జాతీయ సగటుతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉందన్నమాట. అవి ఎక్కడెక్కడ అంటే అస్సాంలో వన్ నైంటీ ఫైవ్, మధ్యప్రదేశ్లో వన్ సెవెంటీ త్రీ, యూపీలో వన్ సిక్స్టీ సెవెన్, ఛత్తీస్గఢ్లో వన్ థర్టీ సెవెన్, ఒడిశాలో వన్ వన్ నైన్, బీహార్లో వన్ వన్ ఎయిట్, రాజస్థాన్లో one one three, Haryana one ten, Punjab one nought five, Uttarakhand one nought three, West Bengal one nought three. ఇవన్నీ రాష్ట్రాల్లో ఏంటి అంటే మన జాతీయ సగటు అయినటువంటి నైంటీ సెవెన్ కంటే కూడా ఎక్కువగా మాతృమరణాలు అనేవి నమోదవుతున్నాయి అన్నమాట. అలాగే నైన్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మెట్రోకి యూటీటీపీ యూటీ సారీ మెట్రోకి U I T P global award twenty twenty five అనేది వచ్చిందనమాట. హంబర్గ్లో నిర్వహించినటువంటి యూటీఐపి అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆసియా పసిఫిక్ రీజియన్కి సంబంధించినటువంటి అవార్డును ఎల్ఎన్టీ మెట్రో రైల్ సొంతం చేసుకుందనమాట. So optimized metro operation plans leading to increased revenue per train, ఓకేనా, అను ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్కి ఈ అవార్డు అనేది లభించింది అనమాట. ఇది project name optimized metro operation plans leading to increased revenue per train అనే ఇన్నోవేషన్ ప్రాజెక్ట్కి ఈ అవార్డు అనేది వచ్చిందనమాట. ఇదేంటి అంటే డేటా ఆధారిత షెడ్యూలింగ్ అనమాట, energy efficient operations, next optimal train డిప్లాయ్మెంట్పై దృష్టి పెట్టడము, అలాగే సౌకర్యవంతమైనటువంటి ప్రయాణాన్ని అందించడము, ట్రైన్ ట్రిప్కి అధిక రెవెన్యూ సాధించడము, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఈ అవార్డు రావడానికి గల రీజన్స్ అన్నమాట. అలాగే International Association of Public Transport ఆధ్వర్యంలో జరిగిన ఈ అవార్డుల కోసం వంద దేశాల నుండి పంతొమ్మిది వందల పైగా సంస్థలు ఐదు వందల పైగా ఎంట్రీలు సమర్పించాయన్నమాట. అంటే ఈ దీంట్లో పాల్గొనేందుకు వంద దేశాల నుంచి పంతొమ్మిది వందల సంస్థలు, ఓకేనా, అవన్నీ కూడా పాల్గొన్నాయన్నమాట. సో అందులో మనకి మెట్రో రైల్కి ఈ అవార్డు అనేది రావడం జరిగిందనమాట. ఓకే, అట్లాగే ఆప్టిమల్ ఎక్సలెన్స్ కేటగిరీలో టాప్ ఫైవ్ ఫైనల్ లిస్టులో చోటు దక్కించుకున్నటువంటి L and T metro rail data driven విధానంతో ఈ ప్రత్యేక గుర్తింపు అనేది అందుకుంది. సో ఇది ప్రత్యేక గుర్తింపు దేనికోసం వచ్చింది అంటే ఆపరేషనల్ ఎక్సలెన్స్ కేటగిరీలో టాప్ ఫైవ్ ఫైనలిస్టులలో చోటు దక్కించుకున్నటువంటి L and T metro rail data driven, ఓకేనా, డేటా డ్రివెన్ అనే విధానంతో ఈ ప్రత్యేకమైన గుర్తింపును అందుకుందనమాట. సో ప్రపంచంలోనే అతిపెద్ద పీపీపీ, ఓకేనా, సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటారు కదా, సో ప్రపంచంలోనే అతిపెద్ద పీపీపీ మెట్రో ప్రాజెక్టుగా హైదరాబాద్ మెట్రో గ్లోబల్ స్టేజ్లో నిలిచిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. So thank you very much.